శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. సర్వం శ్రీ పరమేశ్వరానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం. ఆగస్ట్ నెలలో మేషరాశి నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి, ఎప్పుడు ధనం కలిసి వస్తుంది, ఎప్పుడు అనారోగ్య పాలవుతూ ఉంటారు, ఎప్పుడు మీరు తెచ్చుకున్నటువంటి రుణాలు పూర్తిగా తొలగేటువంటి అవకాశాలు ఏర్పడతాయి, అదేవిధంగా ఏదన్నా ప్రమాదాలు ఉన్నాయా, ఆ ప్రమాదాల నుంచి మనం తప్పించుకునే మార్గం ఏమిటి, అంతేకాకుండా ఏదన్నా ఒక మంచి అవకాశం, గోల్డెన్ ఛాన్సెస్ లాంటివి ఈ నెలలో మనకి కనబడుతున్నాయా, అటువంటి అవకాశాలు వచ్చేటువంటి తారీఖులు ఏమిటి, ఏ రోజు మనం ఏ మంత్రోచ్చారణ చేయడం వల్ల ఈ యొక్క నెలంతా కూడా ఆనందదాయకంగా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా, అనారోగ్య పాలు కాకుండా, పార్వతీ పరమేశ్వరుల కటాక్షం కలుగుతూ ఉన్నతమైనటువంటి ఆలోచన, మనం అనుకున్నటువంటి కార్యక్రమాలు ఏ ఇబ్బందులు లేకుండా ఏ విధంగా ముందుకు సాగుతుంది అనేటువంటి విషయాన్ని దైవాజ్ఞులు రచించినటువంటి పంచాంగాన్ని ఆధారంగా చేసుకుని పార్వతీ పరమేశ్వరుల కటాక్షంతో, మా గురువుగారు ప్రవేశపెట్టినటువంటి విద్యా జ్ఞానంతో, నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు ఆగస్టు ఫలితాలన్నింటినీ కూడా క్షుప్తంగా వివరించడం జరుగుతుంది. ఈ ఫలితాలన్నీ కూడా పంచాంగకర్తల ఆధారయుక్తంతో మాత్రం చెప్పడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ యొక్క పుట్టిన తేదీ, సమయము, వారము, సంవత్సరము ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాలు అనేటువంటి మారుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఫలితాలను డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారు, అదేవిధంగా మీ యొక్క రాశి తెలుసుకున్నటువంటి వారు మాత్రమే ఆచరించుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ తెలుసున్నటువంటి వారికి మాత్రం వారి పాద నక్షత్ర పాదాల అనుకూలంగా ఈ యొక్క జాతక పర్యంతం అనేది ఆధారపడుతుంది. జాతకము అనేటువంటిది కేవలము మనం ఎదురయ్యేటువంటి సమస్యల్ని ముందుగా హెచ్చరించడానికి మాత్రమే ఉపయోగపడతాయి.
అంతేకాకుండా ప్రమాదాలు మన వద్దకు రాకుండా మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోగలుగుతాం అనేటువంటి విషయాన్ని కూలంకషంగా ఈ జాతక పర్యంతంలో తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయాలన్నింటినీ పరిగణనలోకి తీసుకుని మీ యొక్క జీవిత శైలిని మార్చుకుంటూ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహానికి పాత్రులవుతూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా జీవితాన్ని ముందుకు సాగించే విధంగా ప్రయత్నిస్తారని ఈ మేషరాశి దగ్గర నుంచి ద్వాదశి వరకు కూడా రాశి గణ ఫలితాలన్నింటినీ కూడా వివరించడం జరుగుతుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు అనేటువంటి ఎదురవుతూ ఉంటాయి. ధనం అనేటువంటిది ఎక్కువ మొత్తంలో ఖర్చు అవుతూ ఉంటుంది. ఇంతకుముందు మీరు రూపాయి రూపాయి కూడబెట్టిన ధనం ఏదైతే ఉందో అదంతా తీసుకెళ్ళి హాస్పిటల్ పాలు చేసేటువంటి అవకాశం లభిస్తుంది. ధనం అనేటువంటిది పుట్టకపోవడం, అంతేకాకుండా అప్పు అనేటువంటిది లభించకపోవడంతో కాస్త చికాకులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. డబ్బు నీళ్ళలా ఖర్చు పెడుతూ ఉంటారు. ఎంత ఖర్చు పెడుతున్నారు, ఏం ఖర్చు పెడుతున్నారు, ఎందుకు ఖర్చు పెడుతున్నారు అనే ఒక ప్రణాళిక లేకుండా ఈ నెలంతా కూడా కన్యారాశి వారు ధనాన్ని ఖర్చు పెట్టుకుంటూనే ఉంటారు. శరీరంలో ఇబ్బందులు ఉండడం వల్ల మానసికమైన ఆందోళన అధికమవుతూ ఉంటుంది. ఎప్పటి నుంచో కోర్టు వ్యవహారం మీకు రావడం, అది ఆనందదాయకంగా ఉండడం, వచ్చినటువంటి ఆ స్థిరమైనటువంటి తాతముత్తల ఆస్తి ఏదైతే ఉందో దాన్ని అమ్మేసుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకి జ్ఞాపకశక్తి తగ్గుతుంది. అలా తగ్గడం వల్ల వీరు మానసికమైనటువంటి ఇబ్బందికి గురయ్యి చదువులో కాస్త బ్రేక్ వచ్చేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది కన్యారాశి వారికి. విదేశాలకు వెళ్దాం అనుకున్న వారికి మంచి ఫలితాలు లభిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళే ఆలోచన ఉన్నటువంటి వారు ఆగస్టు 2వ తారీఖు నుంచి 10వ తారీఖులోగా శ్రీకారం చుట్టండి, మంచి అవకాశాలు లభిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా కన్యారాశి వారి దగ్గరకు వచ్చేసరికి ఎవరైతే స్టాక్ మార్కెట్ వ్యవస్థలో ఉంటారో ఆ స్టాక్ మార్కెట్లో ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టుబడులు పెట్టద్దు, ఇబ్బంది పడేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంది. కన్యారాశిలో వారు నూతన వ్యాపారాన్ని ప్రారంభం చేద్దాం అనుకుంటే కనుక ఆగస్టు 18వ తారీఖు నుంచి ఆగస్టు 23వ తారీఖు మధ్యలో చేసుకోండి, మంచి అవకాశం లభిస్తూ ఉంటుంది. స్లీపింగ్ పార్ట్నర్ అయినా కానీ, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎలాగైనా సరే మీరు ఈ నెలలో వ్యాపారాన్ని ప్రారంభం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఎక్కడైతే మీ విలువను కోల్పోతున్నారో అక్కడ మళ్ళా మీ యొక్క పేరు వినబడే విధంగా ఉంటుంది. శుభ కార్యక్రమాల్లోనూ ఆనందకేలి విలాహంలోనూ మీరు పాల్గొన్నా మీకు అంతగా గుర్తింపు లభించకపోయినా మనవాడేరా అన్నటువంటి మాటతో అందరూ మిమ్మల్ని కలుపుకు వెళ్ళడం జరుగుతుంది. దీనివల్ల ఒక ఇంచు ఆనందదాయకం కలుగుతూ ఉంటుంది. కన్యారాశిలో ఉన్నటువంటి వారు ఎక్కువ శాతం ధనం అనేటువంటి ఖర్చు పెట్టేసుకుంటుంటారు కాబట్టి వేరే వాళ్ళ యొక్క పేరు మీద మీరు ధనాన్ని అప్పు తెచ్చుకోవడం కానీ ఇవ్వడం కానీ చెయ్యండి. దీనివల్ల ఆ రుణం అనేటువంటి తీరే అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి.
ఈ చెవుకు కానీ కాళ్ళ వేలు, చేతి వేళ్ళకు సంబంధించిన వ్యాధులు అనేటువంటి వస్తూ ఉంటాయి. దీనివల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి కన్యారాశి వారు. ఈ నెల 14వ తారీఖు నుంచి 23వ తారీఖులోగా అనారోగ్యమైనటువంటి వ్యవస్థ ఎక్కువగా అవుతుంది. కాబట్టి ఈ యొక్క తారీఖుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆడవారి విషయానికి వస్తే కనుక పుత్ర సంతానం కలిగేటువంటి అధికారం ఎక్కువగా లభిస్తుంది. వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అనుకూలమైన ఫలితాలు లభిస్తూ ఉన్నాయి. ఎవరైతే సంతానం కొరకు చూస్తున్నారో వారు ఈశ్వరానుగ్రహంతో సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇంతకుముందు మీ మాట విని లాభపడిన వారు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని గుర్తించి ఆ రోజు మీరు చెప్పడం వల్ల మేము ఈరోజు బాగున్నామనే మాట ఈ నెలలో మీరు వింటారు. దానివల్ల ఒక రవ్వ ఆనందదాయకంగా మీకు లభిస్తుంది. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడ మీ గౌరవాన్ని లభించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంతకుముందు మీరు ఏదైతే ఆస్తిని కానీ లేకపోతే ఏదైనా వస్తువును కానీ పోగొట్టుకున్నారో అది తిరిగి మీ చెంతకు చేరేటువంటి అవకాశం ఆగస్టు 8వ తారీఖు నుండి ఆగస్టు 20వ తారీఖు మధ్యలో జరిగేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఇక కన్యారాశి వారి దగ్గరికి వచ్చేసరికి విశిష్టమైనటువంటి ఫలితాలు లభించాలన్నా, అనారోగ్య సమస్య తీరాలి అన్నా ప్రతినిత్యము కూడా ఏదన్నా అమ్మవారి దేవాలయంలో కనకాంబరాలతో అర్చన చేయడం, లేదా ప్రతినిత్యము కూడా అమ్మవారి పాదాల ఎదుట 5 తెల్లటి పుష్పాలతో శ్రీమాత్రే నమః అని అర్చన చేయడం చాలా మంచిది. దీనివల్ల మీ యొక్క అనారోగ్య సమస్య అనేది అధికం కాకుండా తక్కువలో అయ్యేటువంటి అవకాశమే లభిస్తూ ఉంటుంది. కన్యారాశిలో ఉన్నటువంటి వారు ఆడవారు మీ మాట పెరగడం, మీ మాట వల్ల లభించినటువంటి ఆనందం ఏదైతే ఉంటుందో దాన్ని పరదోసేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. కన్యారాశి వారు ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధగా వహించాలి. ఈ అనారోగ్య సమస్య వల్ల చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తూ ఉంది. వీరు ప్రతినిత్యము కూడా అమ్మవారి ఆరాధన చేయడం లేదా భస్మధారణ, త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక విభబంధన మృత్యోర్మృక్షీ యమామృతాత్ అని మృత్యుంజయ మహామంత్రాన్ని చెప్పుకుని భస్మధారణ చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు.